శుకమహర్షి వచించెను. పరీక్షిత్ మహారాజా, జగన్నాథుడైన శ్రీకృష్ణ భగవానుడు ఆ రాజులను ఈ విధముగా ఆదేశించి వారికి స్నానాది కృత్యములు నిర్వహించుటకై పెక్కుమంది స్త్రీ పురుషులను నియమించెను. మహారాజా, జరాసంధుని కుమారుడైన సహదేవుని ద్వారా వస్త్రాభరణములతోనూ పుష్పమాలలతోనూ చందనాది లేపనములతోనూ ఆ మహారాజులకు రాజోచితములైన సపర్యలను జరిపించెను. చక్కగా స్నానములనర్చి వస్త్రాభరణములతో అలంకృతులైన ఆ నృపులను మేలైన మృష్టాన్న భోజనములతోనూ తాంబూలాది వివిధ భోగములతోనూ సముచిత రీతిగా సంతోషపరచెను. బంధ విముక్తులైన ఆ రాజులు శ్రీకృష్ణ భగవానునిచే ఇట్లు సమ్మానితులైన పిమ్మట ఆ సంతోషముతో వారు తమ క్లేశములన్నింటినీ మరచిపోయిరి. తలుకులీనుచున్న కర్ణకుండలములతో తేజోమూర్తులై ఉన్న ఆ రాజులు వర్షాకాలమునకు పిదప చంద్రాది గ్రహముల వలె అలరారుచుండిరి. అనంతరము శ్రీకృష్ణ ప్రభువు మణులు తాపిన బంగారు ఆభరణములచే అలంకృతములైన జాతి అశ్వములను పూంచిన రథములపై వారిని అధిరోహింపజేసెను. పిమ్మట ఆ స్వామి మృదు మధుర వచనములతో వారిని సంతోషపరచి వారి వారి దేశములకు పంపెను. మహాత్ముడైన శ్రీకృష్ణునిచే తీవ్ర క్లేశముల నుండి బయటపడిన ఆ రాజులు ఆ జగన్నాథుని యొక్క రూపగుణములను దివ్యలీలలను ధ్యానించుచు తమ తమ నగరములకు చేరిరి. వారు తమ రాజధానులకు చేరిన పిమ్మట ఆ పరమపురుషుని కృపను లీలలను గూర్చి తమ ప్రజల యొద్ద శ్లాఘించిరి. పిదప ఆ పురుషోత్తముని ఆదేశములను అనుసరించుచు ఏమాత్రము ఏమరక వారు తమ జీవితములను గడుపసాగిరి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధముగా భీమసేనుని ద్వారా జరాసంధుని నిహతుని గావించెను. అంతట జరాసంధుని కుమారుడైన సహదేవుడు శ్రీకృష్ణ భీమార్జునులను విద్యుక్తముగా పూజించెను. పిమ్మట ఆ స్వామి ఆ ఇరువురితో కూడి ఇంద్రప్రస్థపురమునకు బయలుదేరెను. ఇంద్రప్రస్థపురమునకు చేరిన పిదప వారు శత్రువులపై విజయ సూచకముగా శంఖములను పూరించిరి. ఆ శంఖధ్వనులు వారి మిత్రులకు సంతోషమును శత్రువులకు దుఃఖమును కలిగించెను. ఇంద్రప్రస్థ నగర పౌరులు ఆ శంఖనాదములను విని మిగుల సంతసించిరి. జరాసంధుడు మరణించినాడని నిశ్చయించుకునిరి. ఇక యుధిష్ఠిరుని రాజసూయయాగ సంకల్పము నెరవేరినట్లే అని భావించిరి. పిదప శ్రీకృష్ణ భీమార్జునులు ధర్మరాజును సందర్శించి ఆయనకు నమస్కరించిరి. తామునర్చిన వీరకృత్యములను జరాసంధుని హతమార్చిన రీతిని ఆ యుధిష్ఠిరునకు సమగ్రముగా వివరించిరి. ధర్మరాజు శ్రీకృష్ణుని అనుగ్రహమున లభించిన విజయమును గూర్చి విన్నంతనే ఆయన హృదయము భక్తిపరవశమయ్యెను. నేత్రముల నుండి ఆనందాశ్రువులను రాల్చుచు అతడు ఏమియూ మాట్లాడలేకుండెను. జై శ్రీహరి.